పొద్దున్నే కూరగాయలకి వెళ్దాం అనుకున్నాను. సర్లే కొంచెం రెండు రకాలు ఉన్నాయి కానీ దోసకాయలు బెండకాయలు ఉన్నాయిగా, అయినా రేపు తెద్దాంలేని అయ్యా. ఈ ఎండాకాలం కదా, పెందలాడే వర్క్ చేసుకోవటం మంచిది.
అవును, ఎండాక మధ్యాహ్నం ఇప్పుడు కాసేపటికే ఎండగా ఉంటుంది.
ఇంకా బాగా ఎండలు కాస్తాయి, వంటగదిలో ఉండలేం. కూరగాయలు అంటే ఏమైనా తీసుకుంటావా? అసలు ఈ పూటకి ఏమైనా కావాలంటే తీసుకో. వెళ్ళరానా? రేపు సాయంత్రం చూసుకుందామా?
సాయంత్రం తెచ్చుకున్నాను. అంట్లు తోమేస్తా. అండి పచ్చిమిరపకాయలు, టమాటాలు, దోసకాయ కడిగేసాను. ఇవి పచ్చడి చేస్తున్నా, దోసకాయ పచ్చడి చేస్తున్నా.
ఏంటి?
అందుకనే ఇట్లా ఇరిపేసేసి వేసుకుంటే మగ్గిపోతుంది. పేలం అనమాట, కాకపోతే టప టప అని పేలుతుంది.
దోసకాయ రోటి పచ్చడా? దోసకాయ రోటి పచ్చడి చేస్తున్నావా?
దోసకాయ రోటి పచ్చడి చేస్తున్నాను.
టమాటాలా కట్ చేసేది?
టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు దోసకాయ కట్ చేసుకుంటాను.
రావు.
చెక్కు తీసుకుని రెండు కొనాలి, చెక్కు చాకులు కూడా కొనాలి మనం.
చాకులు, కత్తిర్లు
అవి ఎప్పుడో కొన్నాం, సరిగ్గా కట్ అవ్వట్లా. డిమార్ట్లో అది మొన్న వెళ్ళాం, నువ్వు గుర్తు చేయాలి, లేకపోతే తీసుకున్నాను.
అదే చేసుకొని ఉంచుకోవాలి. దోసకాయ సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది పచ్చడి.
ఇప్పుడు ఏంటి, టమాటాను పచ్చిమిరపకాయలు ఉడకబెడతావా? ఏం చేసి?
ఈ రెండు ఉడకబెట్టాలి. ఈ మామూలు పచ్చిగా నూరాలి.
ఆహా, అదే. ఏంటి ఇవన్నీ వేయించుకున్నావా టమాటాలను పచ్చిమిరపకాయలు?
టమాటా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
దోసకాయ పచ్చడి చేస్తున్నావా?
రోటి పచ్చడి, దోసకాయ రోటి పచ్చడి. ఇదిగోండి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, ఈ రాళ్ళుప్పు, ఈ దోసకాయ ముక్కలండి, సన్నగా తరిగిన దోసకాయ ముక్కలు.
చిన్న కట్ చేసి పెట్టుకున్నాం.
ఇదిగోండి టమాటా పచ్చిమిరపకాయలు వేస్తాను వేస్తాను వేసాడు.
కొంచెం ఎదరగా పట్టుకొని
టమాటా పచ్చిమిరపకాయలు ఇలా మగ్గపెట్టుకున్నాము.
వేయించుకున్నాం. ఓకే.
ఇవి నూరు వేసుకోవాలి. ఇవి ఇందులో వేసుకోవాలి.
దంచు, జాగ్రత్త కళ్ళలో పడతాయి.
తెల్లలో పడింది అంతే లాగా
నూరుకున్నా కొంచెం పక్క తీసుకోవాలా?
ఇలా పక్కకు పెట్టుకొని ఇప్పుడు అవి దంచుకోవాలి. ఎల్లుల్లిపాయ జీలకర్ర ఎల్లుల్లిపాయ జీలకర్ర దంచుకోవాలి.
వేసుకోవాలి.
వెల్లుల్లిపాయ జీలకర్ర దంచిన తర్వాత ఇది ఇందులో వేసుకోవాలి.
వేసుకోవాలి. కొంచెం కల్లుప్పు,
సరిపోను కళ్ళుప్పు.
కల్లుప్పు, కొంచెం కొత్తిమీర నలగాలి కాబట్టి కొత్తిమీర కూడా ఇప్పుడే నేను దంచుకోవాలి.
సరే. ఇలాంటి పచ్చళ్ళు వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలి, భలే ఉంటాయి.
చాలా బాగుంటుంది అసలు ఈ రోటి పచ్చడి, చాలా బాగుంటుంది.
చాలా దోసకాయ పచ్చడి బ్రహ్మాండంగా ఉంటుంది.
దోసకాయ పచ్చడి సూపర్గా ఉంటుంది అన్నంలో తింటే. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు వేసేసుకొని ఎక్కువ దంచవసరం లేదు, ఊరికే ఇలా లైట్గా ఇలా అంటే సరిపోతుంది, నలగ అవసరం లేదు, ఇలా అంటే సరిపోతుంది.
లైట్గా దాన్ని అలగక్కర్లా.
పచ్చడి అయిపోయింది. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు తాలింపు వేయాలి.
తాలింపు వేసుకోవాలి.
తాలింపు వేస్తే బాగుంటుంది.
సరిపోయిందా? చూసావా?
చూస్తాను. ఇది ఇలా కలుపుకుంటే నలిగింది నలిగింది లేదు తెలిసింది మనకి.
సరిపోయిందా?
బ్రహ్మాండంగా సరిపోతుంది. కారం ఉప్పు అంతా బాగుంది.
బాగుందా? తీసే తాలింపు వేద్దాం. కానీ అండి ఇలాంటి పచ్చళ్ళు అండి చాలా బాగుంటాయండి. వేడి వేడి అన్నంలో తింటే కొంచెం రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటాయండి. మన తెలుగింటి రుచులు అంటే ఇయ్యే, ఇలాంటి పచ్చళ్ళు
పచ్చళ్ళే కూరల కన్నా కూడా పచ్చడి అయితే కొంచెం అన్నం ఎక్కువ తింటాం, బాగుంటుంది.
చాలా బ్రహ్మాండంగా ఉంటాయి మన తెలుగు పచ్చళ్ళు. <laughs> అవును, నోరు ఊరిపోతుంది నాకు.
నెయ్యి పోసుకొని తింటే చాలా బాగుంటుంది.
కొంచెం తొందరగా తాలింపిస్తే ఒక ముద్ద తినాలనిపిస్తుంది.
చేస్తా ఇప్పుడు
ఓకే.
మనం కొంచెం తాలింపులు ఎక్కువ ఏం అవసరంలా, కొంచెం ఎండుమిరపకాయలు,
కొంచెం కరివేపాకు,
కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు
కరివేపాకు మంట తగ్గింది.
తగ్గించాలి.
దీంట్లో లైట్గా లైట్ పసుపు వేసుకోవాలి మనం కలర్ కోసం. వేయాలని వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
అంతే.
ఇట్లా
కొంచెం ఒక చిటికెడు, ఎవరిష్టం వాళ్ళది.
కొంచెం ఎక్కువ అవసరం.
కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేయరు. మనం వేసుకుంటాం కలర్ కోసం. కలుపుకోవాలి.
ఈ తాలింపు దీని మీద ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి బాగుంటుంది, సూపర్ ఉంటుంది,
కలపబాకు, ఆగు.
సూపర్ ఉంటుంది.
రైస్ కడుగుతున్నావా?
వేసి కడుగుతుంది,
సరిపోద్ది వాటరు.
సరిపోతుంది.
వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలో ఇందాక నూరు పెట్టుకున్నాం కదండి దోసకాయ పచ్చడి వేసుకొని తిని చూద్దాం ఎలా ఉందో. అసలు రోటి పచ్చడి తిరిగి ఉండదండి, చాలా బాగుందండి. ఉప్పు కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. అన్నం ఎక్కువగా రెండు ముద్దలు ఎక్కువ తింటాం. నా మటుకైతే పలావ్ ఒక పక్కన, రోటి పచ్చడి ఒక పక్కన పెడితే రోటి పచ్చడి తింటాం, పలావ్ వదిలేస్తాం. అంత ఇష్టం నాకు.
మన తెలుగులలో ఇలాంటివి చాలా కమ్మగా ఉంటాయండి ఇలాంటి పచ్చళ్ళు. మన పెద్దవాళ్ళు ఎట్ట కనిపెట్టారు కానీ పచ్చళ్ళన్నీ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. తర్వాత పెరుగుతో ఒక ముద్ద తింటారండి, ఎండాకాలం కదా, హాయిగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది పొట్ట. ఇదండి ఈరోజుకి వీడియో. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ రోజు క్లీనింగే ఇలా వంటే చూపిస్తున్నారు అంటున్నారు. చూపిస్తామండి, ఇంతకుముందు కూడా చూపించాం. బిసెంట్ రోడ్డు వెళ్ళడం, ఇక్కడ మా విజయవాడ రాజీవ్ గాంధీ పార్క్ కానీ, గుణదలలో మా విజయవాడ గుణదలలో మేరీమాత ఉత్సవాలు అది చూపించాం. ఎందుకంటే కొంచెం డ్యూటీ పనుల్లో ఉండి ఒక పని పెట్టలేకపోతున్నాం. పెడదాం, మీరు అడిగినట్టుగా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తాం. మాకు కావాల్సింది ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. మీకు ఎలా కావాలంటే అలా సాధ్యమైనంత ఎక్కువ చూపిస్తామండి. ఎవరో ఫీల్ అవ్వద్దు, ఎవరో డిస్కరేజ్ అవ్వద్దు, అన్నీ చూపిస్తామండి. ఓకేనండి. వీడియో నచ్చితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, చాలా చాలా thanks అండి. బాయ్ అండి.